ఓటేస్తావా ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా, ఓటేస్తావా పళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా, చిల్లర కోసం సిగ్గు లేకుండా ఓటేస్తావా, బురిడిల కోసం బుద్ధి లేకుండా ఓటేస్తావా, కన్న బిడ్డలా రేపటిని మింగేసి కాటికెళ్ళి సుఖపడతావా, ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా, ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా. రెండు వేల నోటు నిలబెడుతుందా నిండు బ్రతుకుని, ఐదు ఏళ్ల పాటు నీకెడుతుందా మింగ మెతుకుని, అడ్డగాడిదా అర్థమవ్వదా వేల నోట్లు వాళ్ళు పంచేదెందుకు, వెళ్ళి వేల కోట్లు మళ్ళీ బ్రొక్కేటందుకు. ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా, ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా. ఓటు వేసి నువ్వు చూపెడతావు సుపుడు వేలు, గద్దెనెక్కి నేత చూపెడతాడు మద్దిన వేలు, పిచ్చ పినుగా మచ్చలేముగా లంచగొండినేమి అనలేము కొడకా, ముందు లంచం తీసుకుంది నువ్వే గనుక ఓటేస్తావా ఒళ్ళు కొవ్వెక్కి ఓటేస్తావా, ఓటేస్తావా కళ్ళు నెత్తికెక్కి ఓటేస్తావా, ఓటేస్తావా.